హలో అండి, అందరు బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మనం చపాతీ పిండిని ఏ విధంగా కలుపుకుంటే చపాతీలు మృదువుగా మెత్తగా వస్తాయో చూద్దామండి. ముందుగా గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత దీంట్లో మనం కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ కలపాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ పిండిని కలపాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలపాలి. పిండికంతా ఈ ఆయిల్ పట్టేలాగా మంచిగా కలపాలి. ఈ పద్ధతిలో చేసుకుంటే చపాతీలు చాలా మృదువుగా వస్తాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలండి పిండిని మంచిగా. ఎంత ఎక్కువసేపు ఇట్లా మనం పిసికినట్టు చేస్తే చపాతీ అంత మంచిగా మృదువుగా వస్తుంది. ఈ విధంగా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 5 to 10 minutes మనం రెస్ట్ ఇవ్వాలండి దీనికి. ఈ విధంగా మూత పెట్టాలండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత పిండి ఈ విధంగా మెత్తగా అవుతుంది. చూడండి ఎంత మృదువుగా ఉందో. ఇప్పుడు మనం చపాతీ చేసుకుందామండి.
స్టార్ట్.
ఈ విధంగా ఆయిల్ రాసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం పిండి వేసుకొని ఈ విధంగా చేసుకున్న చపాతీని ఇప్పుడు మనం కాల్చుకుందామండి. పెనం పైన వేసి కొంచెం లైట్గా ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు దీన్ని తిప్పి వేయాలి మనం ఇటు సైడ్. చూడండి, ఈ విధంగా రెండు వైపులు కాల్చుకోవాలి. ఈ విధంగా చపాతీ చూడండి ఎంత మెత్తగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కాల్చుకోవాలండి. రెడీ. ఓకే అండి, ఈ విధంగా చపాతీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఏ విధంగా మృదువుగా వచ్చిందా లేదా నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching. Please subscribe and share our channel.